హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే రాయలసీమ మా చెల్లి వాళ్ళ cousin వాళ్ళ పాప ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. రాయలసీమ అంటే మనకి మెయిన్గా గుర్తొచ్చేది ఏంటి? ఉగ్గాని బజ్జీ కదా. మేము వెళ్ళిన రోజు నైట్ అదే ప్రిపేర్ చేశారు టిఫిన్ కింద. ఇక్కడ అదే మాట చూపిస్తున్నాను. ఉగ్గాని మిర్చి బజ్జీ అనేది అనంతపురం, రాయలసీమ ఇటు సైడ్ అంతా బాగా ఫేమస్, స్పెషల్ టిఫిన్ కదా అక్కడ. మేమైతే ఫస్ట్ టైం మాట ట్రై చేయడం. మామూలుగా మనకి ఆంధ్ర సైడ్ అయితే మిర్చి బజ్జీ బాగానే తింటాం, కానీ మన సైడ్ ఉగ్గాని దొరకదు కదా. ఇక్కడ వంట వాళ్ళని సపరేట్గా ఎవరు లేరండి, మొత్తం అంతా అది పల్లెటూరు మాట. అందరూ వాళ్ళే ఓన్గా వచ్చి వాళ్ళంతట వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు. ఒకళ్ళు తెచ్చి పెట్టుకోవడం అలా ఏం లేదన్నమాట. చుట్టుపక్కల ఆడవాళ్ళ హెల్పింగ్ అది అంతా కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ మా చుట్టాలు, మా పిన్ని, వీళ్ళ మనవరాలదే మాట ఫంక్షను. ఏంటంటే cousin ఎలా అంటే మా డాడీ వాళ్ళ తమ్ముడు కూతురు మాట. అలాగా మాకు కూడా పాప కూతురు వరుస అవుతుంది. తన ఫంక్షన్కే వెళ్ళాం మేము. కాకినాడ నుంచి అనంతపురం వరకు వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి ఇంకొక ఇంకో వన్ అవర్ జర్నీతో ఈ ఊరు వస్తుందన్నమాట. మా మరిది, మమ్మీ, డా మమ్మీ, చెల్లి అందరం వెళ్ళాం. ఇది ఫంక్షన్ జరిగి ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అయిపోయిందిలేండి. మంచి సమ్మర్లోనే జరిగింది ఇది ఫంక్షను. కానీ నాకు కొంచెం పెట్టడానికి అవ్వలేదు. ఈ పాపదే మాట ఫంక్షను. మేము రెడీ చేసిన ఉగ్గాని బజ్జి చూసాం, టేస్ట్ చేయడానికి వెయిట్ చేసాం అన్నమాట. ఇప్పుడు వరకు కూర్చున్నాం అక్కడ. అయిపోయినాక పక్కన చాలా ఖాళీ ప్లేస్ ఉంది. వీళ్ళ హౌస్ వచ్చి చుట్టూతా కొండలు, మధ్యలో ఇల్లు, చుట్టూతా పొలాలు ఆ టైప్లో ఉంటుంది. చాలా స్పేషియస్ మాట. ఎంతమంది వచ్చినా ఈజీగా సరిపోతుంది. తడుముకునే పని ఉండదు. మెయిన్ ఎక్కడ ఉండాలి ఏంటి అని మొత్తం అంతా వాళ్ళ ఓన్ ప్లేస్ మాట. కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఫ్రీగా ఫంక్షన్ అంతా కూడా చక్కగా ఇంటి దగ్గరే పెట్టేసుకున్నారు. ఇంకా పల్లెటూరు కాబట్టి అక్కడ కళ్యాణ మండపాలు అలాంటివి ఏమి ఉండవు. ఇక్కడ మొత్తం అందరం ఒకే చోట గ్యాదర్ అయిపోయామన్నమాట. తినడానికి చక్కగా పక్కకు వచ్చేసి మమ్మీ మమ్మీ వాళ్ళు కూడా వచ్చేసారు. మెయిన్ పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది కదండి. మెయిన్ ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం. మనం అనుకోండి ఇక్కడ క్యాటరింగ్కి ఇవ్వాలి, వాళ్ళని పిలవాలి, ఇంత ఇంతమందికి ఇంత కావాలని చెప్పాలి, అలా ఉంటుంది. కానీ పల్లెటూరులో మాత్రం అది చాలా బాగా నచ్చింది నాకు. ఓ వాలంటీర్గా మేము మేము ఉన్నాం కదా అన్న ఫీలింగ్. ఎంత పెద్ద ఫంక్షన్ అయినా వాళ్ళు ఈజీగా చేసేయగలరు అని అనిపించింది. వీళ్ళిద్దరూ కూడా నాకు చెల్లెళ్ళు అవుతారు, నా పక్కన కూర్చున్న వాళ్ళు. ఇంకా అందరూ తినేసిన తర్వాత మా హనీ పాప ఆల్రెడీ తన మెహందీ తనే పెట్టేసుకుంది చాలా. మేము కొంచెం పెట్టాం, జస్ట్ బ్యాక్ సైడ్ అలా పెట్టాం, కానీ నెయిల్ పాలిష్ వేసుకోలేదన్నమాట.
ఇంకా నా దగ్గర ఉన్నదైతే మెరూన్ కలర్ కాబట్టి మెహందీ, గ్రే కలర్ అయితే బాగుంటుంది అని చెప్పి అది వేసాను. ఒకళ్ళకి వేస్తే ఇంక ఊరుకోరు కదా. తినొచ్చి మా తమ్ముడు వాళ్ళ వైఫ్ మాట సిగ్గుపడుతుంది వీడియోలో చూపించకు వదినా అనేసి, కానీ చూపించాం. వీడియోగ్రాఫర్ వచ్చి నేను కదండి, మా చెల్లికి ముగ్గురు పాపలు మాట, అందులో లాస్ట్ పాప తీసింది తిన వీడియో. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మాట, అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫంక్షన్ రోజు మార్నింగ్, ఇది మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కే ఇంకా అలా అందరూ రెడీ అయిపోవడం స్టార్ట్ అయిపోయింది. ముందు ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్స్ తినిన తర్వాత అప్పుడు శారీస్ మార్చుకుందామని చెప్పి ఒక్కొక్కరిని రెడీ చేస్తున్నా. ఇక్కడ మా చెల్లి పాపకి జడేస్తుందన్నమాట, రెడీ చేస్తుంది. ఒక్కొక్కరు ముందు మెయిన్ ఆడపిల్లలకి ఇదే పెద్ద కదా టాస్క్. ఇక్కడ మా ఇంకో చెల్లి వాళ్ళ పాప కుట్టి కుట్టి అని పిలుస్తాం మేము, రుత్విక మోక్షిత ఇద్దరు మాట మా చెల్లికి పాపలు. వాళ్ళు కూడా అనంతపురం మాట. రెడీ అయిపోయి వాళ్ళ ముందు టిఫిన్ తినేస్తే కానీ మా చెల్లి ప్రశాంతంగా ఉండదు. ఇది వీడియో ఆల్రెడీ షార్ట్లో పెట్టానమాట, కట్టి పొంగల పులగమా అని మా చెల్లి వాళ్ళు చెప్పారు, కట్టి పొంగలక్క అది అనేసి. అదే ఈ వీడియోనే మాట షార్ట్ కింద పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాను కదా. ఇంకో పక్కన వంటలు కూడా రెడీ అయిపోతూ ఉన్నాయి. అదే చెప్పాను కదా ఎవరు వంట వాళ్ళు అని లేరు అనేసి. ఇక్కడ మా చెల్లి వాళ్ళ పాప రెడీ అయిపోయి వచ్చి నన్ను అడిగింది, వీడియో తీయి పెద్ద మమ్మీ నన్ను అనేసి. అది ఎంత క్యూట్గా ఉందో, ఎలా అయినా ఆడపిల్లలు ముచ్చట వేరు కదా. మా మమ్మీ, పెద్దమ్మ, మా పెద్దనాన్న అవుతారు, అందరూ కూడా మీటింగ్ వేసుకున్నారన్నమాట. ఇంకొక్కొక్కరు రిలేటివ్స్ కూడా, చుట్టుపక్కల వాళ్ళు. మెయిన్ ఇవన్నీ చిన్న చిన్న పల్లెటూర్లు కదండి, చక్కగా ఊరంతా పిలుచుకుంటారు వాళ్ళు. అదైతే చాలా బాగుంది. ఇక్కడ అందరం రెడీ అయిపోయాం. సడన్గా చేంజ్ ఓవర్ అయిపోయింది అన్నమాట. టెన్ థర్టీ లెవెన్ కల్లా పాపని తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఇదంతా సారె కింద పెడతారంట. అంటే మనకి కొంచెం డిఫరెన్స్ ఉంటుందిలేండి అటు సైడ్ పద్ధతులకి మన సైడ్ పద్ధతులకి. పాపకి ఇలాగ వైట్ బెడ్షీట్ పెట్టి ఒక ఫోర్ సైడ్స్ కూడా హ్యాండ్తో పసుపు కుంకుమతో ప్రింట్లా వేసి అన్నీ ముట్టించి పాపతోటి ఒక ఐదుగురికి అలా తాంబూలంలా ఇప్పించారు. ఇవన్నీ మాకు కొంచెం కొత్తగానే అనిపించాయి. ఎందుకంటే మన సైడ్ మెయిన్ ఆంధ్ర సైడ్ అయితే ఇలా ఉండదు, అన్నీ కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. మా హనీపాప రెడీ అయిపోయింది. ఇది వాళ్ళ మేనత్త తెచ్చిన డ్రెస్ మాట, ఫస్ట్ వేసుకుంది వాళ్ళ మేనత్త, అంటే మా మరిది గారు వాళ్ళ చెల్లి తెచ్చిన డ్రెస్ వేసుకుంది. ఇంకా ఫంక్షన్కి అందరూ అటెండ్ అవ్వడం స్టార్ట్ అయింది. కాకపోతే మంచి సమ్మర్ కదండి, ఓపెన్ ఏరియా, చుట్టూతో కొండ అయినా కానీ చాలా వేడిగా ఉంది. అక్కడ అందరూ ఎక్కడ ఫ్యాన్స్ ఉంటే అక్కడే కూర్చుని ఒకే చోట ఆక్యుపై చేసేసారు.
ఇంకా తప్పదు, సమ్మర్ కాబట్టి భరించాలి. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ వైఫ్ ఇందాక చూపించాను కదా, తను దీనికి మేనత్త, సొంత మేనత్త అవుతుంది కాబట్టి ఫస్ట్ తను వచ్చి పసుపు రాసి పాపకు బొట్టు పెట్టి పుట్టింటి వాళ్ళు మేనమామ మేనత్త పెట్టేదంతా కూడా సారే, పసుపు, కుంకుమ, ఏమన్నా వస్తువులు గోల్డ్ ఏదన్నా పెడితే అది కూడా ఫస్ట్ వీళ్ళు పెడతారన్నమాట. పుట్టింటి వాళ్ళు అంటే అమ్మమ్మ వాళ్ళు పట్టు చీర తీసుకుంటారు. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కో పద్ధతి ఉంటుంది, కానీ ఇది పల్లెటూరులో జరిగేది కాబట్టి ప్రతిదీ పర్ఫెక్ట్. మన సైడ్ అయితే అలా ఏమి ఇదే చేయాలి అని పెట్టుకోం, కానీ అక్కడైతే మాత్రం ప్రతిదీ పద్ధతి ప్రకారం చేయాలన్నట్టుగా చేశారు. ఇక్కడ మొత్తం వాళ్ళు తెచ్చిన సారీ అంతా పెట్టి వాళ్ళ పాపకి ఏం పెడుతున్నారు, మా తమ్ముడు కూడా వచ్చాడనమాట. ఇద్దరు కలిసి మా తమ్ముడు మరదలు కూడా వచ్చి తనకి పెట్టవలసిన మేనమామ మేనత్త పెట్టేది పెడుతున్నారు అక్కడ, అదే చూపిస్తున్నారు. వీడియో అయితే కొంచెం అటు ఇటుగా ఉంది, ఎందుకంటే పాప తీసింది వీడియో. నాకు తీయడానికి అంత మధ్యలో అంతమంది మధ్యలోకి వెళ్ళి తీయడానికి అవ్వలేదు. ప్లస్ హ్యూమిడిటీ మామూలుగా లేదన్నమాట అక్కడ, చాలా వేడిగా ఉంది. మేము రెడీ అయ్యి ఒక ఫ్యాన్ చూసుకుని అక్కడ సెటిల్ అయిపోయాం అంతే. ఆ ఫ్యాన్ గాలి కూడా మా వాళ్ళకి సరిపోవట్లేదు అనమాట. ఈ పింక్ శారీలో ఉందేమో మా పెద్ద చెల్లి, మా పెద్దనాన్నగారు వాళ్ళ అమ్మాయి, పక్కన ఉందేమో మా పిన్ని, ఆ పక్కన మా మమ్మీని చాలా వీడియోస్లో చూసే ఉంటారు. వెనకాలేమో మా ఓన్ సిస్టర్ అన్నమాట, మా మరిది గారు. ప్రతి ఒక్కరి చేతిలో ఇలాగ ఒక కార్డ్స్ ఉన్నాయి. అప్పుడే ఎలక్షన్స్ అయినాయి కాబట్టి అవి ఉంటాయి కదా, ఏవో ఒక పాంప్లెట్స్ అవి పనిచేశారు అక్కడ. ఇక్కడ మా హనీ పాపకు వచ్చి శారీ మార్చేశారు, వాళ్ళ మేనమామ పెట్టింది. ఈ శారీలో పాప చాలా బాగుంది అనిపించింది. డ్రెస్ కన్నా దీనికి ఇది బాగా సెట్ అయింది అన్నమాట. హనీ కలర్కి ఆ కాంబినేషన్ చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఊర్లో ఎంతమంది ఎన్ని హౌసెస్ ఉంటాయో అందరూ కూడా లేడీస్ కంపల్సరీ శారీ కానీ డ్రెస్ కానీ ప్లస్ స్వీట్ బాక్స్ కంపల్సరీ అన్నమాట. అందరూ ఇంకేంటంటే మేము వెళ్ళి అక్షింతలు వేసే గ్యాప్ లేదు ఇంకక్కడ. వీళ్ళందరూ ఇంకొక క్యూలా ఫామ్ చేశారు. మొత్తం స్వీట్స్, శారీస్, డ్రెస్సెస్, లంగావోణి సెట్స్ ఉంటాయి కదా అవి, ఇంకా అవే ఇంకా వరుసగా పెట్టి ఇంకా పెడుతూనే ఉన్నారు అక్కడ. అక్కడ సైడ్ పద్ధతి అంట అది. ఇది కూడా ఒక డ్రెస్ అలా తెచ్చిందేమాట. పక్కన అన్ని స్వీట్ బాక్సెస్, వీళ్ళు తెచ్చిన సారీ అవన్నీ కూడా అలా పెట్టారు. ఇది ఇంక ప్రతి ఒక్కళ్ళు మాట, ఊర్లో తెలు చుట్టాలు బయట వాళ్ళు అలా ఏం లేదు, అందరూ తెచ్చేది కంపల్సరీ అందులో అదైతే ఉంటుంది, శారీ కానీ డ్రెస్ కానీ విత్ స్వీట్ బాక్స్ మాట. ఈ పద్ధతి కూడా కొంచెం కొత్తగా అనిపించింది. ఇలా అందరూ తెచ్చేసరికి ఇంకా స్వీట్స్ ఒక డ్రమ్ము బట్టలు కూడా ఇంచుమించు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ శారీస్, పాపకి డ్రెస్సెస్ చాలానే వచ్చాయి. ఈ పద్ధతి కూడా మన సైడ్ అయితే ఇలా ఉండదు కదా అని అనిపించింది. ఇంక తర్వాత భోజనాలు సెక్షన్కి వచ్చేసామన్నమాట. ఇంకా ఉంటే నాన్ వెజ్ ఉంటుంది అటు సైడ్ అయితే. చికెన్, మటన్, ఎగ్ బిర్యానీ ఇవన్నీ కామనే కదా. ఇవన్నీ తినిన తర్వాత ఇంకేం చేస్తాం, ఆ వేడికి తట్టుకోలేక ఇసురుకుంటా కూర్చున్నాం.